అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. రంజాన్, పవిత్ర రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసంలో రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగినటువంటి నిన్న గలాట నిజంగా అత్యంత బాధాకరం, అత్యంత బాధాకరం. రెండు వేల ఇరవై ఐదులో మేము జీవిస్తూ ఇప్పటికి కూడాను హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఈసాయి, సిక్కులు అని చెప్పేసి ఈ మతపరమైనటువంటి అంశాలతో తీసుకొని మనం ఈరోజు కూడాను పోట్లాడుకుంటున్నామంటే నిజంగా ఇది మానవత్వంపై ఒక మాయని మచ్చలాంటిది. కాబట్టి అందరికన్నా ముందు నేను ఇరు వర్గాలను కూడాను ఇరు వర్గాలను కూడా నేను ఇక్కడ మీకు తర్వాత చెప్తాను. నేను ఇరు వర్గాలు అని చెప్పేసి ఎందుకు చెప్తాను, నేను ఒక కమ్యూనిటీ పేరు తీసుకోవట్లేదు, రెండో వైపు రెండో కమ్యూనిటీ పేరు తీసుకోవట్లేదు. నేను కేవలం ఒక చిన్న పార్టీ ఆర్గనైజేషన్ మాత్రమే రన్ చేస్తున్నాను. కానీ నేను మాట్లాడేటప్పుడు ఇరు వర్గాలు అని చెప్పేసి నేను ప్రస్తావన చేస్తున్నాను. ఇరు వర్గాల ప్రజలకు కూడాను, నా మెజారిటీ సోదరులకు కూడాను, నా మైనారిటీ సోదరులకు కూడాను. ఇప్పటికి కూడాను నేను కమ్యూనిటీ పేరు తీసుకోలేదు, గమనించాలి సోదరులారా. నెక్స్ట్ దీంట్లో నేను చెప్తాను ఇలా ఎందుకు చెప్తున్నాను అనేది. కాబట్టి వీళ్ళు ఇద్దరికి కూడాను నేను చేతులు జోడించి మనస్ఫూర్తిగా మీరందరికీ కూడాను సవినయంగా కోరుతున్నాను, దయచేసి ఏదైతే మన ఆంధ్ర రాష్ట్రం యొక్క ఒక మంచి మాహోల్ ఉందో, ఒక మంచి వాతావరణం ఉందో, ఆ వాతావరణాన్ని దెబ్బతీసే ప్రయత్నం కొంతమంది, ఇందులో అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయి. ఆ కోణాలన్నీ కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఇందులో రాజకీయపరమైనటువంటి కోణం ఉంది, ఇందులో ఇంటి పోరు ఉంది, దాని తర్వాత మతపరమైనటువంటి ఏదైతే ఒక మత ఛాందసవాదం లాంటి ఒక మైండ్ మెంటాలిటీ ఉందో అటువంటి మెంటాలిటీ కలిగినటువంటి అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి అందులో ఉన్నారు. కాబట్టి రెండు మూడు మూడు కోణాలు ఉన్నటువంటి ఈ అంశాన్ని మనం నిశితంగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి సోదరులారా, ఇక్కడ ఒక విషయం గమనించాలి. నిన్న ఏదైతే ప్రొసెషన్ గురించి పర్మిషన్ తీసుకున్నారో, గత కొన్ని సంవత్సరాల నుండి ఆ ప్రొసెషన్ కేవలం నాకు తెలిసి పదిహేను, ఇరవై, పాతిక, ముప్పై మంది మాత్రమే ఆ ప్రొసెషన్లో పాల్గొంటారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా దానికి ఆటో పెట్టి ప్రచారం చేసి, మొత్తం రాయచోటి ప్రాంతం మొత్తం కూడాను ఆటో పెట్టి ప్రచారం చేసి దానికి ప్రజా ప్రజలను జనాలను సేకరించే ప్రయత్నం జరుగుతుంది. రెండో వైపు దానికన్నా ముందు రోజున ఉన్నతాధికారి అయినటువంటి పోలీస్ అధికారి రాత్రి తన బేగం గారితో పాటు మొత్తం యావత్తు రాయచోటి మొత్తం కూడాను తిరగడం జరుగుతుంది. నేను ఉన్నతాధికారి అంటున్నానండి. ఆ ఉన్నతాధికారి ఎవరనేది అది ఆ విజ్ఞతకి వారికి నేను వదిలివేస్తాను. దాని తర్వాత ఇంత రాత్రి పూట వరకు ఏంటిది వ్యాపారాలు పదకొండున్నర పన్నెండు అవుతున్నా కానీ అని చెప్పేసి మళ్ళీ ఆరా తీయటము, ఇవన్నీ అంశాలు కూడా మన దృష్టికి వచ్చినాయి. సరే, పాయింట్ మీదకి వస్తే ఏమిటంటే, నిన్న ఏదైతే ఈ ప్రొసెషన్ ఉందో ఆ ప్రొసెషన్ గురించి స్వయంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కొంతమంది నాయకులతో, దాని తర్వాత మా రాష్ట్ర కమిటీ సభ్యులతో, అక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ సభ్యులతో, వీళ్ళందరితో కూడాను పోలీస్ యంత్రాంగం సైతం కూడాను వాళ్ళని పిలిపించి ఏమంటారు అది నోటీసులు అనేది ఇవ్వడం జరిగింది. ఎటువంటి గొడవ జరగదు. అసలు నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? అంతవరకు మాత్రమే కాకుండా మా ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి నాయకులు, నా ఆర్గనైజేషన్ మన ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి నాయకుల్ని సైతం కూడాను పోలీసులు హెచ్చరించడం జరిగింది. ఎందుకు హెచ్చరించారు మమ్మల్ని? మత సామరస్యం కోసం పాటుపడుతున్నటువంటి మా ఆర్గనైజేషన్ సభ్యులకి మీరు ఏ రకంగా హెచ్చరిస్తారు? నా సభ్యుల్ని హెచ్చరించడం నన్ను హెచ్చరించడం లాగానే, నన్ను హెచ్చరించడం ప్రభుత్వాన్ని హెచ్చరించడం లాగా, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ ప్రభుత్వాన్ని ఏరి కోరి మేము మా భుజస్కంధాలపై మేము తీసుకొని రావచ్చాము. మరి అలాంటప్పుడు మమ్మల్ని మీరు టార్గెట్ చేస్తారా? ఎందుకు టార్గెట్ చేస్తారు? సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక లాస్ట్కి మన వాళ్ళు అందరు కూడాను ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే, మధ్యాహ్నం రెండున్నర మూడున్నర ఆ ప్రాంతం నుంచి తీసుకొని ఫోర్ థర్టీ వరకు ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేమందరం కూడాను హ్యూమన్ చైన్స్ లాగా మేమందరం మానవహారం కట్టి మేమే ఆ ప్రొసెషన్ని దగ్గరుండి తీసుకెళ్తాము, అసలు ఇబ్బంది ఏం లేదు అని చెప్పేది. కానీ కరెక్ట్గా ఆరు గంటల పది నిమిషాలకు ఆ ప్రొసెషన్ అక్కడికి రావటానికి గల కారణం ఏమిటి? రంజాన్ నెలలో ఆరు గంటల పది నిమిషాలకి ఏ విధంగా ఎంత కోలాహలంగా ఎంత మార్కెట్ టైట్ గా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మసీద్ దగ్గరికి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఇఫ్తార్ ఇచ్చేయడానికి అక్కడకు చేరుకుంటాడు. మరి అలాంటప్పుడు ఆ సమయంలోనే అక్కడి నుంచి వెళ్ళటం ఏమిటి? అదే సమయంలో అక్కడి నుంచొని అక్కడ కొన్ని నినాదాలు ఇవ్వడం ఏమిటి? ఎందుకని చెప్పేసి ఇదంతా జరిగింది? ఇది ఎవరి వైఫల్యం? నా యొక్క సూటి ప్రశ్న, ఇది ఎవరి వైఫల్యం? గతంలో ఒక రెండు మూడు నెలల క్రితం స్వామి వారి యొక్క ఏదైతే అయ్యప్ప స్వామి భక్తులకి ఇది వేరే వర్గానికి ఏదైతే గలాట జరిగిందో అందులో సైతం కూడాను అందులో సైతం కూడాను తప్పు ఎవరిది అనేది ప్రజలు గమనించాలి. ఇక్కడ కొంతమంది ఏంటంటే నాయకుల్ని లేకపోతే అక్కడ ఉన్నటువంటి మంత్రిని మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని ఏదో రకంగా టార్గెట్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీరు ఒక్కటి గమనించాలి, ఎవరు కూడాను కావాలని చెప్పేసి ఇటువంటి పనులు ఎవరు చేయించుకోరు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటి? ఎందుకు ఇటువంటి కుట్ర జరుగుతుంది? ఇన్న కొంతమంది ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో ఎక్కడ కూర్చొని మంత్రాలు జరిగినాయి, ఏ ఖాజీ ఇంట్లో కూర్చొని మంత్రాలు జరిగినాయి, ఎవరి దగ్గర కూర్చొని మంత్రాలు జరిగినాయి, ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకని చెప్పేసి మీరు అంత కంప్లీట్ గా వైసీపీ మూకలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ప్రయత్నం పూర్తిగా చేశారు. దాని తర్వాత దాని తర్వాత ఇందులో మీరు చూసుకుంటే కనుక లోకల్ గా లోకల్ గా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో తెలుగుదేశం పార్టీ లోపలనే వర్గపోరు అనేది కొనసాగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం. ఇక్కడ మొత్తానికి అటు నుంచి ఇటు నుంచి మొత్తం కలిపి చూసుకుంటే కనుక టార్గెట్ అక్కడ ఉన్నటువంటి మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారిని టార్గెట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. రామ్ ప్రసాద్ రెడ్డి గారు ముస్లింలన్నా లేకపోతే ముస్లింల మనోభావాలన్నా కానీ ఎంతో గౌరవించేటటువంటి వ్యక్తి. మేము దానికి మేము బకాలు తప్పించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ రోజున ఎందుకని చెప్పేసి ఆ ఆరు గంటల సమయంలో ఎందుకని చెప్పేసి అక్కడికి ప్రొసెషన్ వచ్చింది? ఆ సమయంలో అక్కడ ప్రొసెషన్ వచ్చే విధంగా ప్రణాళిక ఎవరు రచించారు? రాహుకాలం ఉంది అని చెప్పేసి లేట్ అయింది అని చెప్పేసి ఏ పోలీస్ అధికారి చెప్పాడు? ఎందుకని చెప్పేసి ఆ సమయంలోనే అక్కడికి వచ్చేటట్టుగా మీరు అక్కడికి వచ్చేటప్పుడు సేమ్ అదే సమయంలో మీరు అక్కడ కంప్లీట్ గా డీజే, దాని తర్వాత ఇదంతా కూడా మోగిస్తూ అక్కడేమో మీరు నినాదాలు చేసుకుంటూ ఆ సమయంలో వచ్చి రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడటం. రెండో వైపు నిన్న ఒక ఉన్నతాధికారి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ లో రెండు వర్గాల పేర్లు తీసుకుని ఆయన మాట్లాడుతున్నాడు, ముస్లింలు హిందువులు అని చెప్పేసి. నేను ఇరు వర్గాలు అని చెప్పేసి మాట్లాడుతున్నాను. మళ్ళా ఇక్కడ ఏంటి ఏంటి ఆ వ్యత్యాసం ఏమిటి? ఏ మీడియా ఛానల్ అయినా తీసుకోండి, ఏ మీడియా పేపర్ అయినా తీసుకోండి, ఖచ్చితంగా అందులో మెన్షన్ చేసేది ఇరు వర్గాలు అని చెప్పేసి మాత్రమే. ఆ వర్గాల మధ్యలో ఉన్నటువంటి ఆ హిందూ అని చెప్పి కానీ లేకపోతే ముస్లిం అని చెప్పి కానీ ఎవరు కూడా మెన్షన్ చేయరు. మరి అలాంటప్పుడు ఎందుకు అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు? ఎవరు ఏమంటారు ఈ రాళ్ల దాడి జరిగిందని చెప్పేసి ఇది ఒక కొత్త ఫ్యాషన్ అయిపోయింది, రాళ్ల దాడి జరిగింది, రాళ్ల దాడి జరిగింది అని చెప్పి. ఎందుకని చెప్పేసి ఈ సమయంలో ఉపవాసంలో ఉన్నటువంటి ప్రజలపై మీరు లాఠీ చార్జ్ ఎందుకు చేశారు? లాఠీ చార్జ్ చేసేటటువంటి ఆవశ్యకత ఎందుకు ఏర్పడింది? లాఠీ చార్జ్ ఎందుకు జరిగింది? ఎందుకని చెప్పేసి మీరు సీసీ కెమెరాలన్నింటినీ కూడాను మీరు మసీదుల్లో దూరి మసీదుల్లో దూరి మీరు సీసీ కెమెరాలు ఎందుకు తీసుకెళ్లారు? వీటికి ప్రతి దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డిని ఏదో విధంగా టార్గెట్ చేయాలి, రామ్ ప్రసాద్ రెడ్డి గారిని అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పేసి ఏదైతే కుటల ప్రయత్నాలు జరుగుతున్నాయో దీనికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పూర్తిగా పూర్తిగా మేము ఖబర్దార్ అని చెప్పేసి మేము వార్నింగ్ ఇస్తాం వాళ్ళందరికీ కూడా. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఇక్కడ కొంతమంది అధికారుల యొక్క తీరు సైతం కూడాను మేము ఉన్నతాధికారులకి, అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా రాంప్రసాద్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన మైనార్టీ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి దృష్టికి, హోంమంత్రి గారి దృష్టికి రాత్రి తీసుకెళ్ళడం జరిగింది. రాత్రి తొమ్మిది గంటల నుండి మన పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు ఈ విషయంపై పూర్తిగా ఆయన మాట్లాడడం జరిగింది. దాని తర్వాత రాంప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత హోంమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ అంశం తెల్లారిన తర్వాత ఇప్పుడు పూర్తిగా ఈ అంశం మొత్తాన్ని కూడాను రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా మన పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి తీసుకెళ్లిన తర్వాత ఉన్నతాధికారులు మరియు సీఎం గారు, దాని తర్వాత అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను సమీక్ష సమావేశం నిర్వహించి అసలు ఇది జరుగుతుంది ఏమిటి అని చెప్పేసి పూర్తిగా ఆరా తీయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడాను ఏదైతే జరిగిందో వీటన్నిటికి కూడాను ఎవరు కారకులు, కారకులు స్పష్టంగా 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 ఏదైతే అధికార యంత్రాంగం ఉందో ఆ అధికార యంత్రాంగం ఎవరిని ఆనంద పెట్టడానికి, ఎవరి కళ్ళల్లో సంతోషం చూడటానికి, ఎవరిని మీరు గద్దె దింపాలని చెప్పేసి, ఎవరిని గద్దె ఎక్కించాలని చెప్పేసి, ఎవరి యొక్క మీరు వత్తాసు పలుకుతున్నారో చాలా స్పష్టంగా నా వైపు నుంచి నేను రిపోర్ట్ పంపించడం జరిగింది. నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా హోంమంత్రి మా అక్క అనితక్క దృష్టికి ఖచ్చితంగా ఈ అంశాన్ని మేము పర్సనల్గా తీసుకెళ్తాము. నేను కూడా పర్సనల్గా కలుస్తాను. అదేవిధంగా పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాంప్రసాద్ రెడ్డి అన్న రాత్రి దాదాపు పన్నెండున్నర ఒంటి గంట వరకు కంటిన్యూస్ గా తను ఫోన్లో టచ్ లోనే ఉన్నాడు. ఒకానొక సమయంలో నా మాట కూడా వినట్లేదు ఒక ఉన్నతాధికారి అని చెప్పేసి ఒక మంత్రి స్వయంగా చెప్పేటటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఆ ఆ ఏదైతే ఆ ఉన్నతాధికారి ఉన్నాడో ఆ ఉన్నతాధికారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో కూడాను నేను ఖచ్చితంగా ఏదైతే సీఎం గారు ఉన్నారో సీఎం గారికి నేను పర్సనల్ గా కలిగి కలిసి ఈ విషయం చెప్తానని చెప్పి తెలుస్తున్నాను. ఇంకొకసారి ప్రతి ఒక్క రాయచోటిలో ఉన్నటువంటి నా ప్రతి సోదరికి కూడా చేతులు జోడించి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. దయచేసి దయచేసి ఏదైతే ఇటువంటి అంశాలు ఉన్నాయో ఇటువంటి అంశాల్లో తొందరపాటు చర్య కానివ్వండి, లేకపోతే ఒక చిన్న తప్పైనా కానివ్వండి, చూడండి ఇంత బాగున్నటువంటి మన పరిస్థితి ఈ రోజున సడన్ గా ఇటువంటి ఇష్యూస్ జరుగుతున్నాయంటే ఎంత సిగ్గుచేటు మన రాష్ట్రానికి. మన రాష్ట్రం అభివృద్ధి దిశకు పయనించాలి, మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మనం అందరం కూడాను కష్టపడి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి స్థానంలో అధిష్ఠించుకొని మనం ఈ రోజు రాష్ట్రాన్ని ఉన్నత ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మనం అన్ని విధాలుగా ఆయనకి చేదుడు అవ్వాలి. కానీ ఇటువంటి అంశాలను మనం తీసుకొని ఇటువంటి విషయాలు కనుక ముందుకు వస్తే కనుక అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడాను సంయమనం పాటించి మీరందరూ కూడాను పోలీసులకి అదేవిధంగా ప్రభుత్వానికి పూర్తిగా బాసటగా నిలవండి. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి కుకిటి వేళ్లతో ఏ రకంగా పీకి అవతల పడదొబ్బాలో మాకు బాగా తెలుసు. And definitely we are going to do that. And మన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పూర్తి బాసటగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.